సింగరేణి వన మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రామగుండం ఎమ్మెల్యే, సింగరేణి సీఎండీ పాల్గొని మొక్కలు నాటడం జరిగింది. సింగరేణి కాలరీస్ కంపెనీ సంస్థ ఆధ్వర్యంలో రామగుండం నియోజకవర్గంలోని మేడిపల్లి ఓపెన్ కాస్ట్లో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, సింగరేణి సీఎండీ బలరాం నాయక్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మొక్కలు నాటాలని, స్వయంగా సింగరేణి సీఎండీ అరవై వేలకు పైగా మొక్కలు నాటి ట్రీ మ్యాన్ ఆఫ్ తెలంగాణగా అవార్డు పొందిన విషయం గుర్తు చేశారు. అలాగే కార్మికుల లాభాల వాటా విషయంపై సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి వచ్చే నెలలో వచ్చేలా చూస్తామని హామీ ఇచ్చారు. Lingapur Medipalli O C P four project భూ నిర్వాసితులైన వారి సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కారం చేయాలని, రామగుండంలో హైడ్రో పవర్ ప్లాంట్ ఏర్పాటు కోసం కృషి చేయాలని కోరగా సీఎండీ సానుకూలంగా స్పందించారు. సీఎండీ బలరాం నాయక్ మాట్లాడుతూ సింగరేణి వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా సింగరేణి ఏరియాలో ఈ ఒక్కరోజే లక్ష మొక్కలు నాటాలని పూనుకున్నామని, దీనికి సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. మొక్కలు లేనిదే మానవ మనుగడ లేదని, మనం వాటిని కాపాడితే అవి మనల్ని కాపాడుతాయని తెలిపారు.
అది ఏదో మూలకెళ్ళి వస్తాయి అవి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి, అదేవిధంగా మన director P A W and operation N V K Srinivasarao గారు. ఈరోజు సింగరేణి కాలేజ్ వ్యాప్తంగా మన సిఎండి గారి ఆధ్వర్యంలో ఒక్కరోజు లక్ష మొక్కలు.
వృక్షో రక్షిత రక్షిత. దేశంలోని ఇవాళ పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ఇవాళ రోజు రోజుగా ఈ దేశాభివృద్ధి జరుగుతున్న మానవ రవాణా సంస్థల్లో కానీ, ప్రజలు పెరుగుతున్న ఇండస్ట్రీ రావడంలో కానీ కాలుష్యాన్ని కాపాడాలంటే దానికి ఏ యంత్రం లేదు, ఒకే యంత్రం, అది మన ప్రాంతంలో చెట్లు నాటడం. ఈరోజు కొన్ని కోట్ల మొక్కలు నాటే కార్యక్రమానికి శంకుస్థాపన చేసినాం. దీంట్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు, అర్బన్ వాళ్ళు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతూ వస్తా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరూ త్యాగం చేస్తే, ఇప్పుడు వస్తా ఉంటే చూసాం లింగాపూర్ మా గ్రామస్తులు మా ప్రాంతంలో ఉన్న భూములన్నీ పోయినాయి, మాకు న్యాయం జరగదని పోరాటం చేస్తా ఉన్నారు. కానీ దేశానికి వెలుగునివ్వడానికి, చీకటిలో దేశాన్ని వెలుగుచేయడానికి మా భూములు సైతం త్యాగం చేస్తాం, మా ప్రాణాలు అర్పిస్తామని సింగరేణి కార్మికుడు ఆ బొగ్గు బావిలో దిగి ప్రాణాలు పోతున్నా పట్టించుకోకుండా దేశానికి వెలుగుస్తున్న సింగరేణి కార్మికుడికి గొప్పగా వారి యొక్క కుటుంబ వారసులుగా ఈ ప్రాంతం నుంచి ఉండాలని చెప్పి అలా గర్వంగా చెప్తా ఉన్నా. ఇవాళ చెట్లు పెట్టే కార్యక్రమాన్ని మీరు వ్యక్తిగతంగా నాకు తెలిసింది, బలరాం నాయక్ గారిని అభి అభినందిస్తా ఉన్నా. వారు చిన్ననాటి నుంచి చిన్న కుటుంబంలో జన్మించి ఒక ఉన్నతమైన అధికారిగా వచ్చి కష్టపడి చదివి వారి యొక్క ఫొటోస్ కొన్ని చూశాను నేను. వారి గురించి తెలుసుకున్నప్పుడు చిన్ననాటి నుంచి చెట్లు పెట్టే కార్యక్రమాలతో పెట్టుకుంటూ వారు స్వయంగా కొన్ని వేల చెట్లు పెట్టారు. వారికి ప్రభుత్వాల ద్వారా కూడా అవార్డులు వచ్చినాయి. కానీ నేను వ్యక్తిగతంగా చూస్తా ఉన్నా, మీరు కూడా ఇలా గమనించాల్సిన అవసరం ఒకటి ఉంది. ఒక అధికారి మంచి అయితే, ఒక మనిషి మంచోడు ఉంటే ఆ మనిషి గురించి మాట్లాడకపోతే మనం కూడా తప్పుడు వాళ్ళైతామనే భావన నాది. ఇవాళ ఒక మంచి వ్యక్తి గురించి మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ బలరాం నాయక్ గారిని మనం అందరం కూడా నేను చెప్తా ఉన్నా, మా నేను కోరుతా ఉన్నా, స్వయంగా మీ యొక్క నగరం ఇది, ఈ నగరాన్ని పారిశుద్ధ్యంతో పాటు పచ్చగా, దాంతో పాటు కలకలలాడుతూ అందంగా బ్యూటిఫికేషన్ చేసే బాధ్యత మీది. మరి ఇక్కడ ఈరోజు చెట్లు మాట్లాడుతా ఉన్నాం. ఈ చెట్లు ఇవాళ లక్ష చెట్లు కాదు, ఇవాళ లక్ష కాదు సార్, ఈడ కనబడే ప్రతి బోడగుట్ట అట్లా కనబడే పెద్ద పచ్చ కావాలి. ఇవాళ లింగాపూర్ జీవితాలు బొగ్గులైపోయినాయి, వాళ్ళు చీకటి మయమైపోయినాయి. వాళ్ళకు వెలుతురు చూపించడానికి రేపు రాబోయే ఐదు వందల మెగావాట్లలో ఆ అక్కడ లింగాపూర్లో వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిందిగా కోరుతా ఉన్నా. నా పని ఏముండదు, రామగుండాన్ని డెవలప్ చేయాలి, రామగుండంలో పవర్ ప్లాంట్ పెట్టాలి, రామగుండంలో ఓసీపీ ఫోర్ లెవెల్ చేయాలి, రామగుండంలో రోడ్లు వేయాలి, రామగుండంలో గల్లీలలో మొత్తం రోడ్లు పాడైన నలభై సంవత్సరాల నుంచి కాలేదు. ఇక్కడ ఇల్లుని గెస్ట్ హౌస్ నుంచి బయటి వరకు చేయాలి, కార్మికుల రక్షణ గురించి కాపాడుకోవాలి, ఇక్కడ క్యాత్ ల్యాబ్ పెట్టాలి. అదే మాదిరిగా సింగరేణి హాస్పిటల్ ఈ ప్రాంతాన్ని మీ నగరం, ఇది సింగరేణి నగరం, ఇది సింగరేణికి సంబంధించిన పట్టణం, ఏ ప్రాంతంలో లేదు. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఒకప్పుడు మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన రామగుండం ఇక్కడ ఒక నగరంగా, ఒక మోడల్ గా, ఒక పైలట్ ప్రాజెక్ట్ గా రామగుండంలో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ తీసుకురండి. అక్కడ చుట్టూరా గుట్టల మీద అన్ని చెట్లు నాటండి. ఈ యొక్క నగరం మీది, సింగరేణి కార్మికుడి నగరం ఇది. ఈ బొగ్గు బావి ఒక గుండెకాయ లాంటి నగరం ఇది. చాలా లాభాలు వస్తున్నాయి, సంతోషపడతా ఉన్నాం. ఈ రాష్ట్రానికి నిధులు వస్తా ఉన్నాయి. ఆ లాభాల వాటలో ఖచ్చితంగా కార్మికునికి రావాల్సిన హక్కు రావాల్సిందే. అది ముఖ్యమంత్రి గారితో మాట్లాడే బాధ్యత నాది.
ఇక్కడ దాదాపుగా ముప్పై వేల మంది చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారు ఇలా. ఎందుకంటే సింగరేణి ప్రాంతంలో కష్టపడి చదువుకున్న ప్రతి ఒక్క కార్మికుడు తన రక్తాన్ని ధారపోసి ఇలా బొగ్గు తేవాలని తీసుకొని ప్రయత్నం చేసిన వాడు తన బిడ్డలను చదివిపించింది. ఎంత కష్టమైనా సరే చదివిపించింది. ఆ చదువుకున్న వాళ్ళకి అలా కొలువులు లేవు. కాబట్టి ఆ కొలువుల కొరకి ఈ ప్రాంత అభివృద్ధి కావాలి, వాళ్ళు స్వయం ఉపాధి చేసుకోవాలి. ఈ ప్రాంతంలో కొలువులు తీసుకురావడానికి, ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయడానికి, ఈ జిల్లాను మొదటి స్థానంలో తీసుకురావడానికి మా మంత్రి గారు శ్రీధర్ బాబు గారు గారు కూడా విపరీతమైన ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్న అధికారులు ఆలస్యం చేయకుండా త్వరితగతిగా పూర్తి చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలి. అధికారి మనకు మంచి పోలీస్ అధికారి ఉన్నారు శ్రీనివాస్ గారు. మీకు వారి గురించి చెప్పాలి. వారు అట్లాంటి ఇట్లాంటి వ్యక్తి కాదు. ఒక విద్యార్థి దశలో చిన్న పనిచేసి చిన్న ప్రారంభం ఒక పోలీస్ ఆఫీసర్తో అయితే ఛాలెంజ్ గా నేను ఐపీఎస్ కావాలనుకున్నారు, ఐపీఎస్ అయినరు. ఇవాళ ఆంధ్రాలో ఓల్డ్ సిటీలో ఇవాళ అక్కడ రౌడీజాన్ని పూర్తి క్లోజ్ చేసి మన దగ్గర కమిషనర్ వచ్చినారు. ఈ ప్రాంతంలో గంజాయి, తాగుడు, రౌడీజం కుట్రలు చేసే వాళ్ళ ఖతం చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారని నేను భావిస్తున్నా. వారు.
వన మహోత్సవంలో భాగంగా సింగరేణి వ్యాప్తంగా ఈ రోజు ఒక్కరోజు లక్ష మొక్కలు నాటాలని నిర్ణయించాము. ఆ ఈ కార్యక్రమానికి పిలవంగానే మనకు అందరూ ఎమ్మెల్యే గారు, కార్మిక నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలిచ్చారు. సో ఆరు జిల్లాల్లో కూడా మనకి అటు ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, భూపాలపల్లి, ఇటు మనకు పెద్దపల్లి, మంచిర్యాల, ఆసిఫాబాద్ అన్ని సింగరేణిలో లక్ష మొక్కలు నాటుతున్నాము. అండ్ మొక్కల యొక్క ప్రాధాన్యత మన మనందరికీ తెలిసిందే, మొక్కలు లేని మానవుడు లేడు. If nature is protected, so we are protected. మనం కనుక ఈ ప్రకృతిని కాపాడుకుంటూనే మనల్ని మనము కాపాడుకున్న వాళ్ళమైతాము. ప్రకృతిలో కొంచెమైనా అసమతుల్యత కనుక ఏర్పడితే మన అనేక అనేక వైపరీత్యాలు జరుగుతాయి. అలాంటివి ఏంటంటే అన మనకు అనేక రకంగా తడిసి రావడము, అండ్ మానవుల జీవితాల్లో అనేక రకమైన మార్పులు రావడము, మంచి వాతావరణం లేకుండా, ఆక్సిజన్ లేకుండా అనేక జబ్బులు రావడము ఆ విధంగా జరుగుతుంది. ఒక చెట్టు నాటితే, ఒక చెట్టు ఒక యాభై ఏళ్ళ చెట్టు ఒక వాల్యూ వాల్యూ ఐదు కోట్ల రూపాయలతో పోదు ఒక్క సింగిల్ చెట్టు. అలాంటిది చెట్టు ప్రాధాన్యత ఎంత ఇంపార్టెంట్. చెట్టు పెరిగినప్పటి నుంచి మనకు మంచి స్వచ్ఛమైన గాలిని ఇవ్వడము, అండ్ స్వచ్ఛమైన గాలికి చెట్లు మొక్క నాటే ఒక పవిత్ర కార్యక్రమానికి ఎలాంటి బౌండరీస్ అవధులు లేవు. అందుకోసం ప్రతి ఒక్కరు ఇందాక మనకు సిపి గారు అన్నట్టు మనకు భారతదేశం నూట నలభై ఐదు కోట్ల మందిలో ప్రతి ఏడాది ఒక్కొక్క మొక్క నాటిన ఎంతో ఎంతో మనకు బాగా భారతదేశం అనుకో ముప్పై శాతం కానీ దానికంటే ఎక్కువ అదనంగా పెంచగలిగితే మనకు ఆరోగ్యాలు అందరూ బాగు.